సో రైతు సోదరులకు మరొకసారి నమస్కారము. ఇందాక మీకు నేను చెప్పినట్టు ఇదిగోండి గరుడ, చూసారా? దీని డిజైన్ చాలా సింపుల్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. ఇది చాలా వెయిట్లెస్ అనమాట. సో ఇది బ్యాటరీతో మనకి నడుస్తుంది. చూడండి బ్యాటరీ, దీనికి ఇన్బుల్ట్ బ్యాటరీ ఉంటుంది. ఇది 3 గంటల పాటు ఛార్జింగ్ ఎక్కిస్తే 2.5 గంటల నుంచి 3 గంటల పాటు మనము ఫీల్డ్లో వాడుకోవచ్చు. అంటే సుమారు 2 ఎకరాల వరకు కూడా మనకి కంటిన్యూస్గా దీన్ని వాడుకోవచ్చు. సో దీనికి ఉన్న ఈ హ్యాండిల్స్ని మీరు మీ పంటకు తగ్గట్టుగా దీని హైట్ని పెంచుకోవచ్చు, అలాగే అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చూడండి, ఇది చూడండి, ఎలా కావాలంటే అలాగా రొటేట్ అవుతుంది. అలాగే మీకు ఎలా కావాలంటే అలాగా హైట్ కూడా మీరు కావాలంటే హైట్ పెంచుకోవచ్చు, కావాలంటే హైట్ దించుకోవచ్చు. ఒకసారి లూజ్ చేసుకుని చూడండి, మీకు ఏ హైట్ కావాలంటే ఆ హైట్ పెట్టుకోవచ్చు, ఏ హైట్ కావాలంటే ఆ హైట్ దగ్గర మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆన్ చేస్తాను అట్లే పెట్టు.
ఇది 20 లీటర్ల ట్యాంక్, దీని కెపాసిటీ 20 లీటర్స్ వాటర్ కెపాసిటీ ఇది.
సింగిల్ సైడ్ చెప్పండి, సింగిల్ సైడ్.
సో మనకి ఇక్కడ ఒకసారి ఇలా రండి. సో ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. సో మీకు ఓన్లీ కుడి చేతి వైపు మాత్రమే మీకు పని చేయాలనుకుంటే నాజిల్స్ కుడిది ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఎడం వైపుది మాత్రమే పని చేయాలనుకుంటే ఎడం వైపు స్విచ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. రెండు కావాలంటే రెండు ఆన్ చేసుకుంటే పనిచేస్తుంది. ఇది ప్రెజర్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ప్రెజర్ కావాలంటే ప్రెజర్ కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి చూడండి కావాలంటే. సో చూసారు కదా, ప్రెజర్ కూడా హై ప్రెజర్ చూడండి ఒకసారి చూడండి, ప్రెజర్ కొద్దీ కూడా మీకు బ్రహ్మాండంగా మీకు వస్తుంది.
ఎంత కావాలో అంత ప్రెషర్ పెంచుకోవచ్చు, స్లోగానే పెంచుకోవచ్చు, స్పీడ్గానే పెంచుకోవచ్చు.
సో మీరు సింపుల్గా దీన్ని మీ ఫీల్డ్లో సింపుల్గా దీన్ని weightless, very easy to carry. మీరు టమాటా పంటలో వాడుకోవచ్చు, గ్రౌండ్ నట్లో వాడుకోవచ్చు, మీరు ఏ పంటలోనైనా సరే మీరు దీన్ని బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది టమాటా పంట కాబట్టి మనం అడ్డంగా పెట్టుకున్నాం. అదే మిగతా పంటలో మనం వీటిని జస్ట్ ఈడ మనం తీసుకొని వీటిని నిలువుగా కూడా మనం పెట్టుకోవచ్చు. సో రైతులకి అన్ని రకాలుగా కూడా ఇది ఉపయోగపడుతుంది.